స్వామివారి నిత్యాన్నదానానికి వంద రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించారండి. పెద్దాపురం.
హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు సామర్లకోటలో ఉన్న భీమేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం. ఈ టెంపుల్ చాలామందికి తెలీదు, అందుగురించే నేను వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గుడి ఫేమ చాలా పురాతనమైన గుడి ఇది. పన్నెండు వందల సంవత్సరాల టెంపుల్ ఇది. కానీ లోకల్ ఉన్న వాళ్ళకి ఎవరికి సరిగ్గా తెలీదు. అందుగురించి నేను తెలియజేయడానికి ఈ టెంపుల్ గురించి నేను వీడియో పెడుతున్నాను. మన వాళ్ళు ఎవరైనా చెన్నై, తమిళనాడు వెళ్ళిపోయి తమిళనాడులో టెంపుల్ చూస్తారు, అలా కర్ణాటకలో టెంపుల్ చూస్తారు. కానీ మన టెంపుల్ని ఎవరు కూడా ఫేమస్ చేయరు. అందుగురించి నేను ఇక్కడ మన సామర్లకోటలో దగ్గర మన దగ్గరలో ఉన్న టెంపుల్కే నేను చూపించడం జరుగుతుంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఈ ఎక్కడ స్కిప్ చేయకండి, టెంపుల్ చాలా బాగుంటుంది. పూర్తి వరకు చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఆ టెంపుల్ ఎలా ఉన్నది ఏంటి అనేది మీ దీని చరిత్ర గురించి మీకు తెలుస్తుంది. Okay friends,
video చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టండి. ప్రతి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటీస్ వస్తుంది. ముందుగా మనం సామర్లకోట నుంచి గణేశం నుంచి స్టార్ట్ అయ్యిందండి. మన రైల్వే స్టేషన్ దాటి వెనకాల బ్యాక్ సైడ్లో ఉంటుంది అది. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్కి వెళ్ళి ఇంకా బ్యాక్ సైడ్ ఆపోజిట్ రోడ్లో కనిపిస్తుంది కదండి గుడి, అదేండి గుడి. అటుపక్క వెళ్ళాలి మనం. మనం ఇప్పుడు బ్రిడ్జి దాటాలి. ముందు నుంచి ఇక్కడ రైట్ తీసుకుంటే డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్తామండి. ఈ బ్రిడ్జి ఎక్కి కింద దిగాలి. కింద దిగిన రైట్, మళ్ళీ రైట్ ఉంటుంది, రైట్ అని ఉంటుంది. రైట్ అని దించి తీసుకుని ముందుకు స్ట్రైట్గా వెళ్ళాలి. ఒకటే రోడ్డు స్ట్రైట్, మొత్తం స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కాలినడక వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇటు నుంచి సైడ్ నుంచి బ్రిడ్జి ఉంది, చిన్న బ్రిడ్జి ఉంది, దాని నుంచి రావచ్చు. బైకులు గట్రా వెళ్ళవు. ఇదండి ముఖద్వారం. ఇది ఈ ముఖద్వారం నుంచి కరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ముఖద్వారం నుంచి బయలుదేరితే కరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి టెంపుల్ వస్తుంది.
ఇదండి టెంపుల్ కనిపిస్తుంది కదండి ఎదురుకుండా. పెద్ద టెంపుల్ అండి ఇది, చాలా ఫేమస్ అయిన టెంపుల్. కాకపోతే మన వాళ్ళకి చాలామంది తెలియదు ఈ టెంపుల్. పన్నెండు వందల సంవత్సరాల టెంపుల్ ఇది. లోకల్లో ఉన్న వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికి తెలియదండి ఈ టెంపుల్ గురించి. చాలామంది హైవే నుంచి అలా రోడ్డు నుంచి వెళ్ళిపోతారు కానీ ఈ టెంపుల్ గురించి సరిగ్గా తెలియదు వాళ్ళకి. ఈ టెంపుల్ గురించి తెలుసుకుని, టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ ఇది. చూడండి, మనకి వ్రతం ఎంత ఏంటని మొత్తం టేబుల్ కింద వేశారు. ఇది యాభై రూపాయలు తీసుకున్నాడు భయ్య ఈ సెట్ మొత్తం ఇలా సెట్ యాభై రూపాయలు తీసుకున్నాడు. లోపలికి వెళ్దాం మనం. నేను బయట అడిగాను, వీడియో తీసుకొచ్చా తీసుకోకూడదా అంటే ముందే అడగాలి కదా, పర్మిషన్ లేకుండా మనం తీయకూడదు. అందుకని బయట ఏమైనా అడిగితే మొత్తం గుడి అంతా తీసుకోవచ్చు, ఓన్లీ గర్భగుడి ఒకటి తీయకూడదమ్మా, ఉన్నదంతా తీ వీడియో తీసుకోవచ్చు అన్నారు. అంటే ఓకే అని చెప్పి నేను వీడియో తీయడం మొదలుపెట్టాను. ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి, గుడి లోపలికి. టెంపుల్ వచ్చే చాలా పురాతనమైన గుడిలా ఉంది ఇది. నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఈ టెంపుల్లోకి. మొత్తం గ్రానైట్తో కట్టారు గుడి. చాలా బాగుంది గుడి. ఇలాంటి గుడి నేను చూడలేదు అసలు మన ఆంధ్రప్రదేశ్లో. అది సామర్లకోటలో ఉంది. ఇప్పుడు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అనిపిస్తుంది నాకు ఈ టెంపుల్లోకి. ఇదే ఫస్ట్ టైం రావడం నేను. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ప్రతిసారి ప్రతి వారం ఇక్కడికి రావాలనిపిస్తుంది నాకు ఈ గుడికి. చాలా పెద్ద ప్లేస్ ఉందండి గుడి అంతా, చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఇది ఓన్లీ బయట సైడ్ ఇది. ఆ వాల్ అవతల టెంపుల్ ఉందండి. ఇది వినాయకుడి గుడి. ప్లేస్ అయితే చాలా పెద్దదండి. చాలామంది భక్తులు, ఎంతమంది భక్తులు వచ్చినా పట్టేస్తారు. కొంచెం వీడియో లాగ్ అవుతుంది, ఎందుకంటే మీకు పూర్తిగా చూపించాలని చెప్పి నేను వీడియో కొంచెం వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది అసలు గుడి ఎలా ఉంది ఏంటనేది. అందుగురించి వీడియో కొంచెం లాగ్ అవుద్ది. ఒక థర్టీన్ మినిట్స్ దాకా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది కోనేరు అండి. కోనేరు లోపలికి వెళ్ళాలి. చాలామంది భక్తులు మొక్కుకుంటారు శివుడికి ఇలాగ అభిషేకం చేస్తాం, కోనేటి నుంచి వచ్చని చెప్పి మొక్కుని ఇలా అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక్కడ తానాలు గుండ్లు అన్నీ మొత్తం ఇక్కడే చేంజ్ చేస్తారండి. చాలా పెద్ద కోనేరు ఇది.
ఇటు పక్కన చూడడానికి మొత్తం చుట్టూరు తిరిగి రావచ్చు. కోనేరు బాగుంటుంది చూడడానికి కూడా. ఈవినింగ్ పూటలో కూడా వచ్చి కూర్చొని ప్రశాంతంగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి వచ్చి శివుడికి అభిషేకం చేస్తారు. ఇక బయట శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి మొత్తం భక్తులందరూ అభిషేకం చేస్తారండి. మొక్కుకుంటారు, ఇన్ని బిందెలు వేస్తాను ఇన్ని బిందెలు వేస్తాను మొక్కుకుంటారు. మొక్కున్న వాళ్ళు వచ్చి ఇలాగ అభిషేకం చేసుకుంటారు. చాలా పురాతనమైన గుడి అండి గుడి అయితే. నేను ఇప్పుడు దాకా రాలేదు, ఇదే ఫస్ట్ టైం నేను రావడం. ఇది ఎంట్రీ అండి. ఎంట్రీలో లోపలికి వెళ్ళచ్చు, ఇలా పైనుంచి కూడా వెళ్ళచ్చు. అలాగే లోపలికి కింద ఇది కింద నుంచి వెళ్ళేది, అదేమో పైనుంచి వెళ్ళేది. మనం లోపలికి వెళ్దాం. మనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే నందీశ్వరుడు కనిపిస్తాడండి మనకి. ఫస్ట్ నందీశ్వరుడిని దర్శనం చేసుకోవాలి. నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు లోపలికి వెళ్తారు. కొంచెం లోపలికి వెళ్ళిన గుడి చూడండి, గుడి చూడండి ఎంత బాగుంది చూసారా గుడి. కానీ మన వాళ్ళు ఎవరో సరిగ్గా వస్తలేదు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూసి గుడికి వస్తారని నేను వీడియో తీస్తున్నాను. అమ్మవారు గుడి మొత్తం రాయితోటి కట్టారండి. మొత్తం రాయ చెక్కిన మొత్తం చెక్కినట్టు ఉంది. పన్నెండు వందలు పన్నెండు వందల సంవత్సరాల క్రితం గుడి ఎలా ఉందో చూడండి. మన వాళ్ళు ఇప్పుడు గుడి కట్టమంటే ఏదో దానిలా కడుతున్నారు. అప్పుడు చూడండి, అప్పుడు గుడి ఎలా కట్టారు చూడండి. ఇంత రాయి, గనేట్ రాయి, గనేట్ రాయితో చెక్కారు మొత్తం గుడి అంతా. సంబరాలు జరుగుతాయి కానీ సంబరాలకి మొత్తం ఇరవై సంబరాలకి అన్నీ చేస్తారు కదా, దానికి అనేది ఇవన్నీ ఇరవై సంబరాలు ఇవి.
స్వామివారిని అన్నదానానికి వంద రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించారండి.
గుడి అయితే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది గుడి.
పెద్దాపురం వాస్తవ్యులు చిరంజీవి మహేష్ గారు స్వామివారి నిత్యాన్న ప్రసాదానికి వంద రూపాయలు విరాళంగా చెల్లించారండి.
నాకైతే మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది, అలా ఉంది గుడి. దయచేసి ఇక్కడ చుట్టుపక్కల ఎవరైతే చూ చూసి ఉన్నారో వాళ్ళు కొంచెం గుడికి వచ్చి చూడండి. గుడికి మీకు తెలుస్తుంది గుడి ఎంత బాగుందనేది. చాలామంది మనకి వెళ్ళిపోతున్నారు కానీ వేరంటే వెళ్ళి రోడ్లో పక్కన ఉంటుంది, సామర్లకోట నుంచి కాకినాడ వెళ్ళే రోడ్లో ఉంటుంది ఈ గుడి. కానీ ఎవరు రారు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి గుడి. గుడి అయితే హైలైట్ ఉంది.
ఆ మహాశివుణ్ణి భక్తితో మనసారా కోరుకుంటే ఇక్కడ కంపల్సరీ ఆ మొక్కు తీరుతుందని చెప్పి ప్రచారం ఉంది.
మీకు తీరని మొక్కులు ఉంటే ఇక్కడికి వచ్చి మొక్కుకోండి, కంపల్సరీ ఆ మొక్కు తీరుతుంది. ఎవరైతే అంటున్నాడో వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అని చెప్పి అంటున్నాడు. చరిత్ర గురించి మనకు తెలియకపోతే ఇంకో బుక్ కింద ఇచ్చేస్తున్నారండి. చరిత్ర, గుడి చరిత్ర గురించి ఫ్రీ అని ఫ్రీగానే ఇస్తున్నారు గుడి చరిత్ర చరిత్ర గురించి అలా అక్కడ ఇస్తున్నారు. ఆయన వీడియో తీయొద్దు, బయట తీయ బయటికి వెళ్ళి తీసుకుంటే ఇక్కడ వీడియో తీయొద్దు అని చెప్పి అన్నాడు. నాకు అది అర్థం కావట్లేదు. గర్భగుడి అని తీసామంటే ఒక అర్థం ఉంది, కానీ గర్భగుడి కాకుండా గుడి ఎలా ఉంది ఏంటి అనేది జనాలు చూపిస్తేనే కదా ఇంకా ఎక్కువ వస్తారు జనం. నాకైతే నచ్చలేదు.
అతను వీడియోస్ డిలీట్ చేసేయని చెప్పాడు. కానీ మన చరిత్ర మనకి తెలియాలి కదా, అది వీడియోల ద్వారానే వెళ్తాయి. అందుగురించి నేను వీడియోస్ డిలీట్ చేయను. ఎవరు కాదనక ఏదైనా సరే నేను వీడియో పెట్టుకుంటానని చెప్పి నేను బయటకు వస్తాను. కొంతమంది ఉంటారు భయ్య అలాగా ఆపడానికి, కానీ మన చరిత్ర మనకి తెలియాలి. మన దగ్గరలో ఇంత సామర్లకోటలో ఉంది పురాతనమైన గుడి, ఇప్పటివరకు చాలామందికి తెలియదు. అలా తెలియాలనే కదా వీడియో తీసేది. మీకైతే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఫాలో చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పురాతనమైన గుళ్ళకి నేను వెళ్ళి వీడియోస్ చేస్తాను కంపల్సరీ.
రెండు వందల సంవత్సరాల టెంపుల్ చూడండి. మనం వేరే ఎక్కడికో తమిళనాడు, కర్ణాటకలో ఉన్న టెంపుల్కి గురించి వెళ్తాం, కానీ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన దగ్గరలో ఉన్న టెంపుల్కి మనం వెళ్ళాం. చూడండి, వేల సంవత్సరాల టెంపుల్స్ ఉన్నాయి మన దగ్గర. మన టెంపుల్స్ ఎవరు రారు. ఇంత చరిత్ర ఉన్నది ఈ టెంపుల్కి. పన్నెండు వందల సంవత్సరాల టెంపుల్ అంట. అవును.
ఇది లోపల గుడి, మొత్తం గుడి అంతా అయిపోయింది. లోపలంతా ఇది బయటకి మళ్ళీ బయటికి వెళ్ళాలి. బయట అన్న సంతర్పణ కూడా, నిత్యం అన్న సంతర్పణ కూడా చేస్తున్నారు వీళ్ళు. నిత్య అన్న సంతర్పణ ఎదురుగుంట కనిపిస్తుంది కానీ అక్కడ అన్న సంతర్పణ చేస్తున్నారు నిత్యం, అంటే డైలీ పెడుతున్నారు అన్న సంతర్పణకి. మనం ఏమైనా మొక్కులకి మనం దాంట్లో ఏమైనా పాలు పంచుకోవాలనుకుంటే మనం వెళ్ళి గుళ్ళో కూడా డబ్బులు ఇవ్వచ్చు. అన్న సంతర్పణకే వాడతారు వాళ్ళు డబ్బులు. ఇది లోపలికి అన్న సంతర్పణ లోపల ఇది డైలీ పెడతారంట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఇప్పుడు దాకా చూసినందుకు చాలా thank you. మీకు వీడియో నచ్చితే నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే వీడియో ఇంకో కొంతమందికి వెళ్తుంది. Thank you friends.